ప్రెస్ మీట్ ఆగు చెప్పాలి.
గత వైసీపీ ప్రభుత్వంలో అరాచకం ఎన్నో జరిగినాయి. తిరుమలలో కనీసం చుక్క పాలు లేకుండా రసాయనాలతోనే నెయ్యి లడ్డు తయారు చేయటం జరిగింది. ఆ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు అధికారంలో ఉన్నారు. అప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది చెప్పడం జరిగింది, వాళ్ళు లడ్డులో కల్తీ జరుగుతున్నది ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అది ఈరోజు రుజువు అయిపోయింది. చుక్క పాలు లేకుండా రసాయనాలతో లడ్లు తయారు చేయడం అనేది దారుణం. వైసీపీ 5 ఏళ్ల పాలనలో మొత్తం 161 కోటి 60 లక్షలు కిలోలు నెయ్యి నకిలీ రసాయనాలతో తయారు చేశారు. 60 లక్షలు కిలోల నెయ్యితో కనీసం 20 కోట్లు శ్రీవారి లడ్లతో తయారు చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా అప్పుడు మన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు చెప్పాము, అవినీతి జరుగుతుంది, అవినీతి జరుగుతుందని. కానీ వైసీపీ టైంలో అడిగే వాళ్ళు ఎవరు లేరు, మాదే అధికారం అని చెప్పేసి వైసీపీలు ఇష్టానుసారంగా చేయడం జరిగింది. ఈరోజు ఒకటంబడి ఒకటి బయటకు వస్తున్నాయి. దేవుణ్ణే మోసం చేసినారంటే ఇంకా దారుణం కదా.
నేను తీసుకున్నాను సార్ ఈ వెంకటేశ్వర
తిరుమలలో దేవుణ్ణి మోసం చేసినారంటే ఇవాళ కొంతమంది చెబుతున్నారు మమ్మల్ని అన్యాయంగా అది చేసినారు, అది చేసినారు, ఇది చేసినారని. మీకు తెలుసుకోవాలి, గత 5 సంవత్సరాల్లో ఏం చేశాము, అడ్డగోలుగా చేశాము, దోసుకున్నాము, ఎన్ని చేశామే. ఈరోజు పాపాలు అనిపించట్లేదా? దీనికి ఇంకా ముందు ముందు ఉండే వాళ్ళకి ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరు తప్పు చేసిన వాళ్ళకి జైలు శిక్ష పడుద్ది, శిక్ష అనుభవిస్తారు, అది జరుగుద్ది, అది ఖచ్చితం.
కల్తీ నెయ్యి మీద
ఏమ్మా?
కూటమి నాయకులు వెంకటేశ్వర గుడిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు, కూటమి నాయకులు, చైర్మన్ గారు, ప్రతిమ పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా మరి రావడం జరిగింది.
హిందుత్వం అంటేనే ఒక మైమర్చిపోయే హిందుత్వం అది. ఆ హిందుత్వం పేరు చెబితేనే హిందువులలో కూడా పూనకం వచ్చేస్తాయి. అలాంటి మరి దేశంలో ఇతర దేశాల్లో కూడా మరి మన వెంకటేశ్వర స్వామిని కొలిచే నాయకత్వం ఉన్నది హిందువులు. అలాంటి వెంకటేశ్వర స్వామికి ప్రసాదాన్ని అనేకమైన మరి పాలు లేకోకుండా అనేకమైన పదార్థాలతోటి లడ్డు తయారు చేసి ప్రజల మనోభావాల్ని దెబ్బతీసిన ప్రభుత్వం.
పంపించు. గురుగారు గురుగారు
అలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు మరి ఎంత
గురుగారు.
అణగదొక్కారంటే ఒకప్పుడు 140, 150 ఉన్న ఎమ్మెల్యేలు ఇలా 11 సీట్లకు వచ్చేశారు. దేనికంటే ప్రజల మనోభావాల్ని దెబ్బతీశారు కాబట్టి అలాగా కిందకి వెళ్ళిపోయారు. ప్రతి హిందువు తెలుసుకోవాల్సింది మరి నిన్నటి రోజున ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మైనస్ చేయాలని తిరుమలలో మందు బాటిళ్ళు పెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇలా ఇక్కడ మందుతో మరి తిరుమలలో స్థాపిస్తున్నారు అనే ఒక ఉద్దాంతాన్ని లేపారు. దాన్ని కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు బయటికి వచ్చేది మరి వైసీపీ వాళ్ళే చేసినారనేది మరి అందరం ఆ రోజు పేపర్లు చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కమ్యూనిటీ అయినా హ్యాపీగా ఉంది. ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, ఎవరి జోలి పోవద్దు, ప్రభుత్వం మనం ఎప్పటికి కూడా డెవలప్ చేసుకుంటూ పోదాము, అమరావతిని మరొక హైదరాబాద్ కంటే ఎక్కువగా చేయాలని ఆయన తపన, అలానే మరి లోకేష్ బాబు గారి తపన, మరి అలానే మరి పవన్ కళ్యాణ్ గారి తపన, మన లోకల్లో మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మరి ఎప్పుడూ లేని విధంగా డెవలప్ చేస్తున్నారు. పైన మరి మోడీ గారు ఉండబట్టే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక రాబోయే రోజుల్లో అయినా మరి చేసిన తప్పుకి చంపలేసుకొని ఆ స్వామి కాడికి పోయి మరి క్షమాపణ చెప్పాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి thanks చెప్పుకొని సెలవు తీసుకుంటాను.